హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నా నైట్ క్లీనింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సాటర్డే రోజు ఈవినింగ్ పాప స్కూల్ నుంచి రాగానే పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. అక్కడ పని ఉంటే ఆ పని మీద వెళ్ళామన్నమాట. ఆ పని చూసుకొని సండే ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ బయట ఫుడ్ ఏం తినకుండా నార్మల్గా ఇంట్లోనే పప్పు చేసేసి రైస్ అయితే వండుకొని తినేసామన్నమాట. ఇది ఈవినింగ్ అండి. ఈరోజైతే చికెన్ అయితే తెచ్చుకోలేదండి సండే రోజు. ఎందుకంటే కోళ్ళకి బర్డ్ ఫ్లూ అనే జబ్బు ఏదో వచ్చిందంట, అందుకనేసే చికెన్ అయితే తెచ్చుకోలేదండి మేము. నార్మల్గానే ఇంట్లో ఇంకా దోసపిండి అవి ఉంటే ఎగ్ దోశ వేసుకొని తినేస్తున్నాము. ఇంకా మా పాపకైతే ఇక్కడ ఎగ్ అండ్ కారం దోశ అయితే వేసేసానండి. ఈ తను ఈ లోపల హోంవర్క్ అనేది చేస్తుందన్నమాట. సాటర్డే ఈవినింగ్ రాగానే రెడీ చేసి తీసుకెళ్ళిపోయాను, హోంవర్క్ కూడా రాపించలేదు. ఇంకా మా పాపకు పెట్టాలి టిఫిన్ అనేది, తనకు పెట్టేస్తే ఇంకా నాకు సగం పని అయిపోయినట్టే అనమాట. ఈ లోపల హోంవర్క్ అనేది కంప్లీట్ చేశాక మా పాపకైతే ఎగ్ అండ్ కారం దోశ పెట్టేశాను అనమాట, తినేసింది. ఇంకా మధ్యాహ్నం అన్నం మిగిలుంటే ఇలా వాటర్ పోసుకొని రైస్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఉప్పు మిరపకాయలు ఆనియన్ వేసుకొని నంచుకొని తినేస్తానండి నేనైతేను. ఇంకా నార్మల్గా ఎండాకాలం అయితే మామిడికాయలు ఉంటాయి కదా, ఆ మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా సద్దన్నం వేసుకొని తినేస్తానన్నమాట. అంటే రాత్రి అన్నం వండుకుంటాం కదా, కొద్దిగా ఎక్కువ వండుకొని మార్నింగ్ నీళ్ళు పోసుకొని లేకపోతే పెరుగు వేసుకొని మామిడికాయ నంచుకొని తినేస్తాను. నాకు బాగా ఇష్టం అండి, నేనైతే బాగా తింటానన్నమాట. నిజం చెప్పాలంటే మన అమ్మమ్మలు కానీ అమ్మ వాళ్ళు కానీ అప్పటి కాలంలో ఇలా సద్దన్నమే తినేవాళ్ళు. టిఫిన్లు, దోశలు, ఇడ్లీలు, బోండాలు అవన్నీ అంతగా తినేవాళ్ళు కాదండి. ఇంకా అన్నాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, ఎందుకు పడేయాలి అనే ఉద్దేశంతో నేను ఇలా నీళ్ళు పోసుకొని అయితే తినేస్తున్నాను. నాకు నార్మల్గా అయితే ఇలాగే తిన తినడం అనేది ఇష్టం అండి. నాకేం మొహమాటం ఏం లేదండి ఇలా చెప్పుకోవడానికి, ఎందుకంటే నా ఆల్మోస్ట్ నేను ఇలాగే తినేస్తూ ఉంటాను ఎప్పుడైనా రైస్ మిగిలినప్పుడు. ఇందులో మొహమాట పడడానికి, సిగ్గుపడడానికి ఏమీ ఉండదు. చాలామంది ఫిష్ ఫీల్ అవుతారు, అలా ఏం అవసరం లేదండి. ఈ రోజుల్లో ఫుడ్ దొరక్క చాలామంది బాధపడుతున్నారు. ఆ ఉన్నదాన్ని పడేయకుండా మనం కడుపు నిండా తింటే చాలండి. ఉన్న దాంట్లో ఏదో హ్యాపీగా ఉంటే సరిపోతుందన్నమాట. నేనైతే ఇలాగే తినేస్తానండి. కొందరిళ్ళలో వచ్చేసి ఎగ్ రైసు, అంటే నైట్ రైస్ మిగిలిపోతుంది కదా, దాంతో ఎగ్ రైస్ అలా చేసుకొని తింటూ ఉంటారు, లేకపోతే పులిహోర అలా చేసుకొని తింటారండి. నిజం చెప్పాలంటే అప్పుడు కాలంలో సద్దన్నమే తినేవాళ్ళు. ఇది తినే ఇప్పటికి కూడా ఎనర్జీగా ఉన్నారు. మనం బోండాలు టిఫిన్లు తినేసి ఇంత వీక్గా ఉన్నాము. నిజమా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హలో అండి, ఇప్పుడే కిచెన్ అంతా క్లీనింగ్ చేసేసానండి. టైం అయితే లెవెన్ అవుతుందన్నమాట.
ఇలా నైట్ టైమ్ క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసుకునేసి మనం కిచెన్లోకి అయితే వచ్చేసేయచ్చు, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి అండ్ హాఫ్ అంటే హస్బెండ్ వచ్చేసి ఆఫీస్కి వెళ్తారు కదా, అలాంటి టైంకి హడావిడిగా కిచెన్లో పని చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది. మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే ప్రశాంతంగా అనిపిస్తే మనం వంటలు అనేది కూడా బాగా చేయగలుగుతాం కదా. నాకైతే నేను ఎంత లేట్ అయినా సరేను నైట్ టైమే చేసి పెట్టేసి పడుకుంటానండి. ఇంక ఇప్పుడైతే స్నానం చేసి ఫ్రెష్ అయ్యి పడుకోవాలి. అంటే ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది, నేను పడుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోద్ది. మార్నింగ్ ఎలాగో మళ్ళీ లేవాలి కదా, ఇంకా పాప స్కూలు అన్నీ ఉంటాయి కదండి. ఇంక ఈ కిచెన్ క్లీనింగ్ చేసుకొని నేను నైట్ టైం అనేది పడుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే అదే బ్రష్ చేసేసుకునేసి ఇంకా మనం టిఫిన్స్ అనేది చేసుకోవచ్చు. పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత మిగతా పనులు అనేది నేను చూసుకుంటానండి. ఇప్పుడైతే నా కిచెన్ని నేను ఎలా క్లీన్ చేసుకున్నానో చూపిస్తాను రండి.
ఇంకా మేమందరం టిఫిన్స్ అన్నీ చేశాక, అంటే టిఫిన్ అంటే మా పాపకి అండ్ మా హస్బెండ్కి కారము అండ్ ఎగ్ దోశ మిక్సింగ్ వేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరూ చెరొకటి తినేశారు. నేను మధ్యాహ్నం అన్నం మిగిలిపోతే ఇంకా అది వేసుకొని తినేసానండి. నాకేం ఫిష్ లేదండి, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాను. ఉన్నింది తినేసి సర్దుకొని ఉండడమే మాకు ఇష్టం అన్నమాట. ఇక్కడైతే నీట్గా కౌంటర్ టాప్నంతా నీట్గా క్లీనింగ్ చేసేసుకున్నాను. ఈ రోల్ని నేను ఇక్కడే పెట్టుకుంటానండి, నాకు అవసరమైనప్పుడు నేను యూజ్ చేసుకుంటాను, లేకపోతే కడిగి శుభ్రం చేసేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇటు సైడ్ అంతా నీట్గా ఒకసారి తుడిచేసుకున్నాను. మొత్తం నీట్గా క్లీనింగ్ చేసేసుకుంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి పోపు డబ్బాలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, కారం, సాల్ట్ అన్నీ అటు సైడ్ ఉంటాయి. ఇంకా కౌంటర్ టాప్ నాకు ఆల్మోస్ట్ ఇలా క్లీనింగ్గా అండ్ కొంచెం ఖాళీగా అనిపిస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా గిన్నెలన్నీ క్లీనింగ్ చేసేసుకునేసి కౌంటర్ టాప్ అన్నీ క్లీనింగ్ చేసేసుకునేసరికి నైట్ లెవెన్ అయిపోయిందండి. ఇంకా నేను స్నానం చేసేసి పడుకోవాలి. ఇంకైతే ఇలా క్లీనింగ్ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఒక ఆవిడ కామెంట్ చేసిందండి, ఆమె గురించి చెప్తాను ఈరోజు. నిజంగా మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదండి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులని ఊరికే అనలేదు. ఎందుకంటున్నానంటే నేను ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటే ఒక ఆమె కామెంట్ చేసింది. ఏమని చేసిందంటే, ఇంట్లో పనేం లేదా వీడియోస్ చేస్తున్నావు అని చెప్పి అడిగిందండి. నాకు అందుకైతే చాలా కోపం వచ్చేసింది. నిజంగా మాకేం పనోళ్ళు లేరండి, ఉనింద ఉనిందంతా మేమే చేసుకోవాలి. మా ఇల్లు కూడా చాలా పెద్దది, ఇంకా పనోళ్ళు ఎవరు లేరు కదా, వంట మనమే చేసుకోవాలి, అలాగే గిన్నెలు మనమే క్లీనింగ్ చేసుకోవాలి, అలాగే మనము బట్టలు ఉతుక్కోవాలి, పాపని స్కూల్కి పంపించుకోవాలి, వాళ్ళకి టిఫిన్లు, ఫుడ్ అన్నీ మేమే చేసుకుంటున్నాం. ఏదో ఖాళీ టైంలో ఇలా దొరికినప్పుడు వీడియోస్ అనేది చేసుకుంటున్నాం. కానీ అదే పనిగా వీడియోల మీద అయితే కూర్చోలేదండి. అది మా ఇష్టం అండి, మీరెవరు అసలు అడగడానికి? మాకు ఇష్టమైతే చేసుకుంటాము, లేకపోతే లేదు. మిమ్మల్ని వచ్చి మా ఇంట్లో చేయమని అడ అడగడం లేదు కదా. ఇలా మాట్లాడేటప్పుడు, ఒకరికి కామెంట్ చేసేటప్పుడు చూసుకొని మాట్లాడాలి. ఇంట్లో ఇన్ని పనులు చేసుకుంటూనే, పిల్లల్ని చూసుకుంటూనే, ఒక తట్టు మాది షాపు, షాప్ చూసుకుంటూనే నేను ఈ వీడియోస్ అనేది చేసుకుంటున్నాను. అనవసరంగా ఒకరిని అనేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడేది ఫస్ట్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత కామెంట్ పెట్టండి ఎవరికైనా కూడా. మీ ఇంట్లో కూడా ఎన్ని పనులు ఉంటాయో మీకు తెలుసు కదా. మీకు పన పనోళ్ళు ఉన్నారేమో, మరి మీరు పనోళ్ళకి ఇచ్చే అంత జీతం ఇస్తున్నారేమో, మరి మేము ఇవ్వలేము, మేమే చేసుకోవాలి. నిజం చెప్పాలంటే పనోళ్ళు కూడా అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఇంటి పనులు ఒక ఎక్సర్సైజ్ లాగా ఉపయోగపడతాయండి. Night time kitchen cleaning and కొన్ని క్లీనింగ్స్ అనేది ఇలా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అలా చేసి పెట్టేసి పడుకుంటే మార్నింగ్ అనేది ఇంటి పని చాలా తక్కువగా అనిపిస్తుందండి. ఎక్కువ పని ఎక్కడుంటుందంటే కిచెన్లోనే ఉంటుంది. మార్నింగ్ లేచి ఇల్లు క్లీనింగ్ చేసుకొని, దేవుడికి పెట్టుకొని, పిల్లల్ని స్కూల్కి పంపించుకొని, టిఫిన్లు, వంటలు ఇవన్నీ మనకి పన్నెండు లోపల అయిపోతాయి. తర్వాత ఏం పని ఉంటుందండి, ఖాళీగానే ఉంటాం కదా. ఆ టైంలో వీడియోస్ అనేది చేసుకుంటున్నాను. ఎవరిని ఉద్దేశించి నేను అడగడం లేదండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే I'm sorry. ఇంకా నేను నైట్ టైమే పడుకునే ముందు ఫ్రిడ్జ్ని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని, వాటర్ బాటిల్స్ అన్నిటిని క్లీన్ చేసేసుకొని వాటర్ అనేది ఫిల్ చేసి పెట్టేసుకుంటానండి. అందుకనే నాకు పని చాలా తక్కువ ఉంటుంది.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొకరు చూసే అవకాశం అయితే ఉంటుంది కదా. ప్లీజ్ లైక్ చేసుకోండి, ఓకేనా? అండ్ మీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much. Bye అండి, ఉంటా మరి.